నమస్తే, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
पीछे पीछे जा, पीछे जा, पीछे जा, पीछे जा, पीछे जा. కావాలా रచ్చ దగ్గర.
ఇగో చూడు, అటు అటు. ఫస్ట్ టైం ఇట్లా తెప్పించుకోవడం. ఎప్పుడు తెప్పిన అసలు ఎక్కడ తెప్పను.
టైం రావాలిగా.
మన రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులకు నియోజకవర్గ స్థాయిలో ఉత్తమ్ పద్మావతి యువసేన ఆధ్వర్యంలో దాని వ్యవస్థాపక అధ్యక్షుడిగా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ ఇందటం ఇవ్వడం జరుగు జరిగింది. అలాగనే ఇంకా ఈ నెలలో మొత్తం కూడా ఈరోజు అనంతగిరి అయిపోయింది. నెక్స్ట్ నడిగూడెం, తర్వాత మోతే, తర్వాత మునగాల, చిలుకూరు. మా ఉత్తమ్ పద్మావతి యువసేన ఆధ్వర్యంలో వ్యవస్థాపక తొగాటి వేలాద్రి నేను, నా భార్య ధర్మపతి అయిన హైమావతి, నా ఇద్దరు పిల్లలు రాఘవేంద్ర, మొగనూరు వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క యువసేనని ముందుకు నడిపించుకుంటూ మంత్రి గారి ఆశీస్సులు నాకున్నాయి. నాలాంటి వాళ్ళు ఎంతోమందికి ఆయన అన్ని అందాల సహాయ సహకారాలు అందించడానికి ముందుగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగనే నేను అడగగానే అన్నా మరి ఇట్లా నేను చేద్దాం అనుకుంటే అనంతగిరి మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముస్కుల శ్రీనివాసరెడ్డి, అలాగే మహిళల నుంచి కాజాబి నా చెల్లె గత ముప్పై సంవత్సరాలుగా మా మామగారు పుల్లారెడ్డి గారు ఎప్పటి నుంచో తెలుసు, కానీ కొన్ని కారణాల వల్ల కలవలేకపోయాను. అలాగనే డేగబాబు గారు, ఈదులకి ఇలాంటి వాళ్ళందరూ కూడా నేను వాళ్ళందరికీ తెలుసు. ఈ యొక్క ఉత్తమ యువసేన అనేది గత తొంభై నాలుగు నుంచి ప్రతి సంవత్సరం వివిధ కేటగిరీలో నా మండలం వరకు చేసుకున్నా.
కానీ ఈ సంవత్సరం నా యొక్క ఆ అల్లా దయ వల్ల నాకు కొన్ని పనులైనాయి. దానికి మంత్రి గారు, అమ్మగారు, మా నాన్న లాంటి ఆయన మంత్రి ఉత్తమ్ సారు, నాకు తల్లి అయిన మా అమ్మగారు పద్మావతి గారు కోదాడ ఎమ్మెల్యే అన్ని అందాల నాకు సహాయ సహకారాలు అందించేందుకు నేను ఈ విధంగా మేము ముందుకు వస్తున్నా. దానికి రాబో రోజుల్లో కూడా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఎవరికి ఆ దేవుడు ముక్కోటి దేవతలు అల్లా నా నుండి ముందుకు నడిపిస్తే దేనికైనా నా సహాయ సహకారాలు అందించుకుంటా. ఈ యొక్క నెక్స్ట్ నా ఫ్రెండ్ కోటేశ్వరరావు అమినవాల అందరూ ఈ నేను కోదాట్లో పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా ఒక స్కూల్లో అటెండర్ని, నా బతుకు అలాంటి పరిస్థితి చేయాలి ఒక రూట్కి వచ్చిన. దీనంతటి కూడా రాజకీయాలలో మంత్రి గారు అమ్మగారు పెట్టిన భిక్ష ముందు ముందు ఎవరికి ఎలాంటి ఉన్నా నా చేతనైన సహకారాలు అందిస్తానని ఆ చల్లని దయ ఉంటే అనాథాశ్రయాన్ని పెట్టాలని అనుకుంటున్నా. మీ అందరి బ్లెస్సెస్ కూడా ఉండాలని కోరుకుంటున్నా. నాకు ఈ అవకాశం ముస్లిం సోదరులకు అలా అడగానే దస్తగిరి మైనార్టీ సెల్ అధ్యక్షుడికి నా యొక్క ప్రత్యేకత, ఎందుకంటే అన్న నేను డబ్బులు పెట్టుకోలేస్తాను పని చేయాలని నేనున్నా అని నిన్న ఈటైనా ఇరవై నాలుగు గంటల లోపల ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ముస్లిం సోదరులందరికీ నా యొక్క నేను నా కుటుంబ తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున, మంత్రి గారి తరపున, యువసేన అధ్యక్షుడిగా మీ అందరికీ ధన్యవాదాలు.